ప్రభునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయచ్చు ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక నూతన దినము చూడడానికి ప్రభువు మనకు సహాయం చేశాడు. అందును బట్టి ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకొని ధ్యానము చేద్దాం. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ 6వ అధ్యాయము 10వ వచనాన్ని మనం ముగించుకున్నాం. ఈ దినమందు 11వ వచనం మీద మనకు కొన్ని అంశాలు మనకు కనిపిస్తాయి. జాగ్రత్తగా ఈ 11వ వచనాన్ని మనం పరిశీలన చేస్తూ ధ్యానం చేసుకుందాం రండి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 11వ వచనం, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. దేవుడు ఈ మాటలు దీవించునట్లు తల వంచితే నేను ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లించుచు ఉన్నాం. సర్వాధికారివైన దేవుడవు, సర్వోన్నతుడవైన దేవుడవు, ఉన్నవాడవు, అనువాడవు, నిరంతరమున్న దేవుడవు, మాట్లాడే దేవుడవు. అందును బట్టి స్తుతిస్తూ ఉన్నాను. ఈ దినమందు, ఈ సమయమందు మీరు మాతో మాట్లాడండి. నీ మాటలు మేము గ్రహించి మేము బలపరచబడి ఆత్మీయ జీవితంలో బలపరచబడి ముందుకు సాగుట కృప దయచేయమని, దినదాసుని కూడా మరుగుపరిచి మీరే మాట్లాడుమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రములు. ఈ 11వ వచనము నుండి దాదాపుగా 17వ వచనం వరకు మనం ఏమి ధరించాలనో అవి రాయబడ్డాయి. జాగ్రత్తగా వచనం వెంబడి వచనం మనం ధ్యానం చేసుకుంటూ వద్దాం. ఈ 11వ వచనములో మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అన్నమాట వ్రాయబడింది. అపవాది అనగా సాతాను అని పుట్నోట్లో మనకు కనిపిస్తూ ఉంది. సరే, బైబిల్ చెప్తున్న మాట ఏమిటి? ఏం చెప్తుంది బైబిల్ అంటే, క్రైస్తవుడు అపవాదికి వ్యతిరేకంగా, క్రైస్తవుడు అపవాదికి వ్యతిరేకంగా ఒక ఆధ్యాత్మిక పోరాటంగా వర్ణించడము జరిగింది. ఆధ్యాత్మిక పోరాటముగా ఇక్కడ వర్ణించడం జరిగింది అనమాట. అంటే మనం పోరాడుతూ ఉండాలి. మనం ప్రభునందు విశ్వాసం ఉంచిన మొదలుకొని ఈ లోకం విడిచేంత వరకు కూడా మనకంటూ ఈ భూమి మీద పోరాటం ఉంది అనేది వాక్యం చెబుతుంది. ఆధ్యాత్మిక పోరాటంగా ఇది వర్ణించబడింది కాబట్టి ఇలాగ మనం గుర్తుపెట్టుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో పౌలు ఇలాగ జ్ఞాపకం చేశాడు వాళ్ళకు. చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 10వ అధ్యాయము 4వ వచనం. రెండవ పత్రిక 10వ అధ్యాయము 4వ వచనాన్ని నేను మీకోసమై చదువుచున్నాను, గ్రహించాలి ఈ మాట. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము గలవై ఉన్నవి అని అన్నాడు పౌలు. వినండి, బాగా జాగ్రత్తగా వినండి. ఇందులో మా యుద్ధోపకరణములు అని అన్నాడు పౌలు. అవునా? మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు కానీ, శరీర సంబంధమైనవి కావు అంటే అర్థం ఏమిటంటే, మన పోరాటము ఆత్మ సంబంధమైన దుష్ట శక్తులతోనే అని అన్నాడు. మన పోరాటము ఆత్మ సంబంధమైన దుష్ట శక్తులతోనే. ఎఫెసీ పత్రిక 6:12లో మనకు ఆ మాట కనిపిస్తుంది కదా. 6:12లో మనకు కనిపించే మాట ఏమిటంటే, ఎలయనగా మనం పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచు ఉన్నాము, పోరాడుచు ఉన్నాము, పోరాడుచు ఉన్నాము అని బైబిల్ చెబుతుంది. కాబట్టి మానవ మేధస్, సామర్థ్యము, ధనం, నిర్వహణ, మరి పటిమ, ఇవన్నీ మనకు కనిపిస్తాయని కూడా. అందును బట్టి మనం పోరాడున్నది ఎవరితోనో అది వాక్యం మనకు చెబుతుంది. అంత మాత్రం కాకుండా ఇలాగ బైబిల్ చెబుతుంది, ఈ ఆయుధాలు శక్తివంతమైనవి అని వాక్యం చెబుతుంది. దేవుడు మనకిచ్చే ఆయుధాలు, అవునా, అవి శక్తివంతమైనవి, శక్తి లేనివి కాదు.
సాతాను యొక్క ఆయుధాలు శక్తి లేనివి, దేవుడిచ్చు ఆయుధాలు అవి శక్తి గలవి అని వ్రాయబడి ఉంది. ఎందుకంటే అవి ఆత్మ సంబంధమైనవి, ఆత్మ సంబంధమైనవి, దేవుని నుండి వచ్చేవి. వేరొక చోట సౌలు ఇలాగన్నాడనమాట, మా ఆయుధాల జాబితా ఇక్కడ పౌలు ఇస్తున్నట్టుగా చెప్తున్నాడు. ఏం చెప్పాడు పౌలు అంటే, విశ్వాసము, ప్రేమ, రక్షణ, నిరీక్షణ అన్నాడు. ఇవి ఆయుధాలు, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆయుధాలు. దేవుని వాక్కు, నిలకడైన ప్రార్థన అని అన్నాడు. శత్రుపై ఈ ఆయుధాలు ప్రయోగించడం ద్వారా సంఘము విజేతగా నిలుస్తూ ఉంది. మనము ఈ ఆయుధాలను ఉపయోగిస్తే కనుక సంఘము నిలకడగా ఉంటుంది అనేది వాక్యమే మన జ్ఞాపకం చేస్తూ ఉంది. దాదాపుగా మరి ఎఫెసీ పత్రిక 6:11-19 వరకు, తెస్సలోనిక మొదటి పత్రిక 5వ అధ్యాయం 8లోను ఈ మాటలు మనకు కనిపిస్తాయి. శత్రువుపై ఈ ఆయుధాలు ఉపయోగించడం ద్వారా సంఘం విజేతగా నిలుస్తుంది. అంటే పాపుల రక్షణకై దయాలులను లేదా దయ్యాలను పారదోలుటకై విశ్వాసుల పవిత్రీకరణ, వారి పరిశుద్ధాత్మ బాప్తీసానికై, రోగుల స్వస్థపరచడానికై దేవుని రాజ్య సన్నిధిని శక్తివంతంగా వెల్లడి అవుతున్నాయి అన్న సంగతి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. అందును బట్టి జాగ్రత్తగా మనం ఆలకించుదాం. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలనంత బలము గలవై ఉన్నవి అనేది వాక్యం గుర్తు చేస్తుంది. దుర్గాలను సైతము త్రోసేటువంటి శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడనేది ఈ వచనం మన జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇంకా పౌలు అన్నాడు, తిమోతికి రాసిన మొదటి పత్రిక 1:8లో ఇలాగ పౌలు రాస్తున్నాడు, నేను జ్ఞాపకం చేస్తాను మీకోసమై. చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనం నుండి కలిసి ఉన్న 11 వరకు, ఆయనను శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము ధర్మశాస్త్రము ధర్మ విరోధులకును అవిధేయులకును భక్తిహీనులకును పాపిష్టులకును అపవిత్రులకును మతదూషకులకును పితృ అంతకులకును మాతృ అంతకులకును నరహంతకులకును వ్యభిచారులకును పురుష సంయోగులకును కదా మానుష చోరులకును అబద్ధికులకును అప్రమాణకులకును హితబోధకు విరోధమైన వాడు మరి ఎవడైనను ఉండిన ఎడల అట్టి వానికి నియమింపబడెను గాని నీతిమంతునికి నియమింపబడలేదని ఎవడైనను ఎరిగి ధర్మానుకూలముగా దానిని ఉపయోగించిన ఎడల ధర్మశాస్త్రము మేలైనదని మనం ఎరుగుదుము అని వ్రాయబడి ఉంది. ఇందులో మనకు చాలా సంగతులు కనిపిస్తాయి. అంటే ధర్మశాస్త్రం మేలైందని, అవునా, మేలైందని ధర్మశాస్త్రము క్రైస్తవుల గురించి రాయబడిన మాట ఇది. కాబట్టి ధర్మశాస్త్రము మనకు మేలైంది అని పౌలు వారికి చెప్పినట్టుగా వాక్యం చెబుతుంది. అంత మాత్రం కాకుండా శ్రీమంతుడు నాకు దేవుడు నాకు అప్పగించిన ఈ మహిమగల సువార్త ప్రకారము అని చెప్పాడు. దేవుడు తన సువార్తను పౌలుకు అప్పగించాడు. ఆయన శ్రీమంతుడైన దేవుడు, అవునా, శ్రీమంతుడైన దేవుడు, మహాత్మ్యం గలవాడు, మహిమలో ఉన్న దేవుడు అప్పగించిన పరిచర్య ఇది. మరి శత్రువును ఓడించేదిగా ఉంటుందన్న సంగతి లేఖనం మన జ్ఞాపకం చేస్తుంది. ఏదేమైనా ధర్మశాస్త్రం మేలైందని మనము ఎరిగిన వాళ్ళమై ఆ ప్రకారంగా ధర్మ విరోధులకు అనే మాట మనకు ఒక లిస్ట్ ఇక్కడ మనకు కనిపించింది. కాబట్టి ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే చివరిలో ఇలా రాయబడింది కదా, అట్టి వారికి నియమబడిన కానీ నీతిమంతులకు కాదు కదా, నియమబడలేదు అన్న మాట ఉంది. ఇవన్నీ కూడా ఇలాంటి వారికి నియమించబడ్డాయి అనేది వాక్యము చెప్తున్నమాట. అందును బట్టి బైబిల్లో ఇలా రాయబడింది. వచనం 19లో కూడా చూస్తే ఇలా ఉందన్నమాట. 1:19లో అట్టి మనసాక్షిని కొందరు కోల్పోయి విశ్వాసం విషయమై ఓడబద్దలైపోయిన వారి వలె చెడిపోయినారు అనే మాట కనిపిస్తుంది. అంటే పౌలు తిమోతికి అప్పగించిన ఈ బాధ్యత గురించి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు అట్టి మనసాక్షిని కొందరు త్రోసివేశారంట. విశ్వాస విషయమై ఓడబద్దలైపోయిన వారి వలె కొందరు చెడిపోయారు, దూషకులు, హింసకులు కదా, రక్షణ పొందక వారు అపవాచ్యతలో ఉన్నట్టుగా మనకు దేవుని వాక్యం చెబుతుంది. అయితే దేవుడు మహాకృప మన మీద చూపించి ఆయన మనకు ఇలాంటి కవచము ధరించండి, అవునా, మీరు ఇలా బతకండి అని ఆయన జ్ఞాపకం చేసినట్టుగా వాక్యం చెబుతుంది. ఎఫెసీ పత్రిక లేదా తిమోతి మొదటి పత్రికలోనే రాయబడింది 6:12 వచనంలో ఇలా ఉంది. నేను మీకోసం చదువుతున్నాను. విశ్వాసమందమైన మంచి పోరాటం పోరాడము, నిత్య జీవమును చేపట్టుము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి అనే మాట రాయబడింది. అంటే విశ్వాస తాలూకు మంచి పోరాటం, తిమోతి చెప్పాడు, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించు కదా, వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుటకు ప్రయాసపడుము అంటూ విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడు. విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడు, పోరాడు. దానికోసం నువ్వు పిలువబడ్డావు, అవునా? నిత్య జీవమును చేపట్టుము, దాన్ని పొందుటకు నీవు పిలువబడినావు. అనేకుల సాకులతో మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటివి. కాబట్టి మనం పోరాడేవారుగా ఉండాలి, పోరాడేవారుగా ఉండాలి. ఒక విశ్వాసి లోకముతో, శత్రువుతో, అవునా, పాపముతో మనం పోరాడేవారుగా ఉండాలి, మనం విజయాన్ని పొందేవారుగా ఉండాలి అని దేవుని వాక్యం చెబుతుంది. ఈ పోరాటము అతడు రాబోయే జీవితంలో ప్రవేశించేంత వరకు జరుగుతూనే ఉంటుంది. మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవుని రాజ్యంలో ప్రవేశించేంత వరకు ఈ పోరాటం జరుగుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. తిమోతికి రాసిన రెండవ పత్రిక పౌలు 4వ అధ్యాయం చూడండి ఒకసారి. 4వ అధ్యాయము 7, 8 వచనాలు. మంచి పోరాటం పోరాడి తిని, నా పరువు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉంది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును. తిమోతి, నన్ను చూడు, నేను ఎలాగో పోరాడినానో నువ్వు ఎరుగుదువు, నన్ను వెంబడించిన వాడు కాబట్టి నువ్వు ఎరుగుదువు అంటూ ఇట్లా అన్నాడు. మంచి పోరాటం పోరాడచ్చు, ఎక్కడ గుడక పోరాటంలో తగ్గిన వాడను కాదు, అవునా? మంచి పోరాటం. రెండవది, నా పరువు కడముట్టించి తిని అన్నాడు. మూడవది, విశ్వాసమును కాపాడుకొంటిని. జాగ్రత్త తిమోతి, జాగ్రత్త, మంచి పోరాటం పోరాడు, పరువు కడముట్టించేసి విశ్వాసాన్ని కాపాడుకో. ఈనాడు మంచి పరుగు లేదు, మంచి పోరాటము లేదు, పరుగు లేదు, పోరాటము లేదు, విశ్వాసము లేకుండా పోయింది. ప్రభు నమ్మినోడు ఇవి లేకుండానే చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఇవి రాస్తారు మళ్ళా, ఇతడు మంచి పోరాటం పోరాడినాడు, పరువు కడముట్టించాడు, విశ్వాసం కాపాడుకున్నట్టు మళ్ళొక శిలాఫలకం బిగిస్తారు. వాని జీవితం ఎలాగుంది, మన బతుకు ఎలాగుందో తెలియదు.
అవునా? అలా కాదు. పౌలు ఎలా జీవించాడో తిమోతి అలా జీవించాలి. తిమోతి ఎలా జీవించాడో మనము కూడా అలాగనే జీవించాలా అనేది వాక్యం చెబుతుంది. ఇలాంటి వారికి వాక్యం చెప్తున్న మాట, ఇక మీదట నా కొరకు నీతి కిరీటముంచబడి ఉంది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకు మాత్రం కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహిస్తాడు. నాకు మాత్రమే కాదు, దేవుని ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ దాన్ని అనుగ్రహిస్తాడు, దాన్ని ఇస్తాడు అని పౌలు చెప్పాడు. కాబట్టి మంచి పోరాటం పోరాడండి, పోరాడదాం అని వాక్యం చెబుతుంది. ఇదే పౌలు అన్నాడు గలతీ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో, గలతీ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో దేవుని వాక్యం చెబుతున్న మాట, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును, ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి గనుక మీరు ఏది చేయనిశ్చయింతురో వాటిని చేయకుందురు అన్నాడు. కాబట్టి ఇప్పుడు శరీరము ఆత్మ రెండు ఉన్నాయి కాబట్టి శరీరము ఆత్మకు ఏముంది మధ్యన పోరాటం. శరీరము చేసేది ఆత్మ ఒప్పుకోదు, ఆత్మ చేసేది శరీరము ఒప్పుకోదు. ఈ రెండు వ్యతిరేకంగా ఉన్నాయట. అవునా? విరోధముగా అపేక్షిస్తాయి. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి కనుక మీరు ఏమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందరు. మీరు ఏ చేయాలనుకుంటారో దాన్ని చేయకుందరు అనే మాట బైబిల్ చెబుతుంది. కాబట్టి ప్రియమైన వారులారా, దేవుని వాక్యం చెప్తున్న మాట ప్రకారంగా అపవాది తంత్రములను ఎదిరించుటకు అనే మాట రాయబడింది. క్రైస్తవుడు అపవాదికి వ్యతిరేకంగా ఒక ఆధ్యాత్మిక పోరాటంగా వర్ణించడం జరిగింది. మనం పోరాడేవారుగా ఉండాలి, సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత ఈ పోరాటము అతడు రాబోయే జీవితంలో ప్రవేశించేంత వరకు జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఈ పోరాటం మనం పుట్టింది మొదలుకొని, అనగా ఆత్మీయతలు ఎదిగేది మొదలుకొని చనిపోయేంతవరకు పోరాటం ఉంటుంది. ఈ పోరాటంలో మనము విజేతగా జీవించాలి, విజయాన్ని పొందేవారుగా ఉండాలి, ప్రభువునకు మహిమ తెచ్చేవారుగా ఉండాలని దేవుని వాక్యం చెబుతుంది. ఆ విధంగా ఉండాలంటే ప్రభు మనకు సహాయము చేయాలి. ఆ ప్రభు సహాయం చేయాలంటే దేవుని సన్నిధిలో మనం ప్రార్థన వాక్యములో బలపడుతూ ఉంటే అప్పుడు ప్రభు మనకు సహాయము చేస్తాడు. సాతాను మీద మనం విజయాన్ని పొందుతాము, విజేతలమవుతాము. దేవుని రాజ్యములో మనకు మెప్పు మహిమ ఉంటున్న సంగతి జ్ఞాపకం చేసుకుంటూ ప్రభురాకడ కోసమై సిద్ధపడదాం. అట్టి కృపా దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రిని కొందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మీరు మాకు వినిపించిన ఈ శ్రేష్టమైన సందేశం దీవించండి, ఆశీర్వదించండి. విశ్వాసులమైన మేము నీ దాసులమైన మేము ఏ విధంగా ఈ పోరాటములో గెలవాలనో జీవించాలనో సంగతి మీరు మాకు బయలుపరిచినందుకై స్తుతిస్తూ ఉన్నాను, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. అట్టి పోరాటములో మేము విజేతలం కావడానికి కృప దయచేయమని, నువ్వే మాకు అండగా ఉండి సహాయపడమని మీకు అప్పగించుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడెల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.